ఓం నమ శివాయ ఛానల్కు స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం కన్యా రాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి అంశాలు ఏంటి, అలాగే 2026వ సంవత్సరం ఫిబ్రవరి 3వ తారీఖు మంగళవారం రోజున వీరి యొక్క దినఫలాల ప్రకారం కన్యా రాశి వారికి ఎలా ఉన్నాయి, ఈ రోజు దినఫలాల ప్రకారం రాత్రి 7 గంటల తర్వాత ఒక స్త్రీ వల్ల జరగబోయేది ఇదే. అయితే ఒక స్త్రీ వల్ల మీ యొక్క జీవితంలో ఏం జరగబోతుంది, అనుకూల పరిణామాలు కనిపిస్తున్నాయా లేదా ప్రతికూలత పరిణామాలు కనిపిస్తున్నాయా, అలాగే ఈరోజు దినఫలాల్లో అనుకూలమైనటువంటి అంశాలు ఏంటి, ప్రతికూలమైనటువంటి అంశాలు ఏంటి, పూర్తి వివరాలన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏమిటంటే, ఇదివరకు మా ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆల్ అప్లోడ్స్ మీద క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ అనేది మీకు వస్తూ ఉంటుంది. నోటిఫికేషన్ రాగానే వీడియోను ఓపెన్ చేసి మీ రాశి గురించి, మీ జాతకం గురించి తెలుసుకోవచ్చు. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఈ రాశి వారు ఎవరైనా ఉంటే వారికి కూడా షేర్ చేయండి. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలో వివరాల్లోకి వెళ్తే గనక, కన్యా రాశి అనేది రాశి చక్రంలో 6వ రాశి. ఉత్తర 2, 3, 4 పాదాలు, హస్త 1, 2, 3, 4 పాదాలు, చిత్త 1, 2 పాదాల్లో జన్మించిన వ్యక్తులు కన్యరాశిగా పరిగణించబడతారు. ఈ రాశికి అధిపతి బుధుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే గనక కన్యా రాశి వారు చాలా మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. అలాగే సిస్టమేటిక్గా ఉంటారు, క్రమశిక్షణ కూడా కలిగి ఉంటారు. అలాగే ఈరోజు సాయంత్రం వరకు మీ పనులు సాధారణంగానే సాగిపోతాయి. కానీ రాత్రి 7 గంటల తర్వాత మాత్రం ఒక స్త్రీ కారణంగా మీ యొక్క జీవితంలో ఒక మలుపు అనేది కనిపిస్తుంది. ఇది మీ యొక్క వ్యక్తిగత జీవితం, సంబంధాలు, గృహ విషయాలు లేదా ఆధ్యాత్మికత మార్గం వైపు తీసుకొని వెళ్ళే మార్పు కావచ్చు. అయితే ముఖ్యంగా కన్యారాశి వారు ఈ మంగళవారం ఉదయం లేవగానే ఒక కొత్త ఉత్సాహాన్ని అనుభవిస్తారు. మీలో తేలికపాటి ఆలోచనలు, సృజనాత్మకత, భవిష్యత్తుపై ఆశలు కూడా పెరుగుతాయి. ఉదయం నుంచి కొన్ని శుభ సంకేతాలు కూడా కనిపిస్తాయి. ఉదాహరణకి మీ ఇంటి ముందు పక్షులు కిటకిటలు ఆడటం, అలాగే లేదా అనుకోకుండా ఒక శుభవార్త వినటం, ఇవన్నీ కూడా ఈరోజు మీకు అత్యధిక మానసిక బలాన్ని అందిస్తాయి. కుటుంబ సభ్యుల మధ్య చర్చలు జరుగుతాయి. కొందరికి చిన్న విభేదాలు వస్తాయి, కానీ పెద్ద సమస్యలకు దారితీస్తాయి. మీరు ఎక్కువగా మధ్యవర్తి పాత్రను పోషిస్తారు. ఎవరు కలహాలు వారిని సర్దుబాటు చేసే సామర్థ్యం మీకు ఈరోజు ఎక్కువగా ఉంటుంది. అలాగే kanyarashi వారు సాధారణంగా ధైర్యంగా ఖర్చు చేసేవారే, కానీ ఈరోజు మీరు డబ్బు విషయంలో ఒక నిర్ణయం తీసుకోవాల్సి వస్తుంది. ఉదయం నుండి మధ్యాహ్నం వరకు కొన్ని ఆర్థిక లావాదేవీలు జరుగుతాయి. మీరు అప్పుల నుంచి బయటపడడానికి లేదా కొత్త పెట్టుబడుల గురించి ఆలోచించే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈరోజు ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సింది ఏమిటి అంటే గనక సాయంత్రం 7 గంటల వరకు డబ్బు పెట్టుబడులతో పెట్టడం జాగ్రత్తగా ఉండాలి. రాత్రి 7 గంటల తర్వాత ఒక స్త్రీ ద్వారా ఆర్థిక లాభం లేదా ఒక కొత్త దారి తీసే సమాచారం మీకు రావచ్చు. ఆ స్త్రీ మీ కుటుంబ సభ్యురాలు కావచ్చు, బంధువు కావచ్చు, లేదా కార్యాలయంలోని ఒక సహోద్యోగి కావచ్చు. ఈ ఆర్థిక మార్పు మొదట కాస్త మీకు గందరగోళంగా అనిపించినా కానీ అది మీకు భవిష్యత్తులో ప్రయోజనాన్ని కలిగిస్తుంది. ముఖ్యంగా ఈరోజు రాత్రి 7 గంటల తర్వాత ఒక స్త్రీ మీ యొక్క జీవితంలో ఒక ప్రత్యేకమైన మార్పుకు కారణం అవుతుందనే విషయాన్ని మీరు ఖచ్చితంగా గమనించాలి. అయితే ఆమె మీ యొక్క తల్లి కానీ లేదా అక్క కావచ్చు. అంటే కుటుంబ విషయంలో మీకు ఒక ముఖ్యమైన సలహా ఇవ్వవచ్చు, లేదా భార్య కానీ లేదా మీ యొక్క ప్రియురాలు కావచ్చు. అంటే మీతో ఒక నిజమైన మనస్ఫూర్తి మాట చెబుతారు. అది మీ యొక్క దిశను మార్చేస్తుంది. మీ మిత్రురాలు లేదా సహచరులు కావచ్చు. ఈ విధంగా మిత్రురాలు లేదా సహచరులు ఈ సమాచారాన్ని మీతో పంచుకుంటుంది. అది వ్యాపారంలో లేదా ఉద్యోగంలో మీకు చాలా కీలకంగా మారే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే ఆధ్యాత్మికత గురువుగా ఉన్న ఒక స్త్రీ కూడా మీలోని ఆధ్యాత్మికత శక్తిని కోల్పోయే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ స్త్రీ కారణంగా మీ మనస్సులో గందరగోళం అనేది తొలగిపోతుంది. మీరు చాలా కాలంగా వెతుకుతున్నటువంటి సమాచారం ఈరోజు రాత్రి 7 గంటల తర్వాత మీకు లభిస్తుందని చెప్పుకోవాలి. ఇక ఉద్యోగ అవకాశాలు మరియు సవాళ్ళ విషయాన్ని గనక గమనిస్తే ఈరోజు రంగంలో kanyarashi వారికి ఈరోజు మిశ్రమైన ఫలితాలు అయితే కనిపిస్తున్నాయి. ఉదయం చిన్న సమస్యలు ఎదురైనా కానీ మీ తెలివితేటలతో వాటిని సులభంగా పరిష్కరించుకుంటారు. మధ్యాహ్నం వరకు మీకు కొంత ఒత్తిడి ఉంటుంది, కానీ మీరు దాన్ని అధిగమించగలుగుతారు, భరించగలుగుతారు. కానీ రాత్రి 7 గంటల తర్వాత వచ్చే స్త్రీ పాత్ర కారణంగా మీరు ఒక కొత్త అవకాశాన్ని కూడా గమనిస్తారు. అయితే మీ యొక్క అవకాశం కొత్త ప్రాజెక్టుకి ఆహ్వానం రూపంలో రావచ్చు, లేదా ఉద్యోగ మార్పు గురించి ఒక సలహా మీకు అందవచ్చు. వ్యాపారం ప్రారంభించడానికి తన మూలంగా ఒక ప్రోత్సాహం మీకు లభించవచ్చు. ఇది మీ యొక్క భవిష్యత్తు వృత్తి దిశను మార్చగల అవకాశం అవుతుంది. అలాగే ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు కన్యారాశి వారు కొంత అలసట అనిపించుకున్నప్పటికీ తలనొప్పి కంటే ఒత్తిడి లేదా శరీరంలో నిరుత్సాహం వారికి రావచ్చు. అయితే మీరు విశ్రాంతి తీసుకుంటే, తేలికపాటి ఆహారం తీసుకుంటే సాయంత్రం నాటికి శరీర శక్తి తిరిగి వస్తుంది. అయితే రాత్రి 7 గంటల తర్వాత ఒక స్త్రీ కారణంగా మీరు పొందే ఆ సమాచారం కానీ లేదా సలహా కానీ మీ ఆరోగ్యానికి కూడా ఉపయోగపడుతుంది. ఉదాహరణకి ఒక హోమ్ రెమెడీస్ గురించి మీకు చెప్పటం, ధ్యానం, యోగా లేదా ఆధ్యాత్మికత సాధన చెయ్యమని మీకు సూచించడం, మీ యొక్క ఆహారపు అలవాట్లలో మార్పు చెయ్యమని మిమ్మల్ని ప్రోత్సహించడం. దీని ఫలితంగా మీరు శారీరకంగానే కాదు మానసికంగా బలపడతారు. ఇక ఆధ్యాత్మికత మార్గదర్శకం గురించి ఈరోజు ఆలోచించే కన్యారాశి వారు సాధారణంగా భవిష్యత్తును దృష్టిలో ఆలోచించేవారు. కానీ ఈరోజు రాత్రి 7 గంటల తర్వాత ఒక స్త్రీ కారణంగా మీ యొక్క ఆధ్యాత్మికత మేలుకొంటుంది. ఆమె చెప్పే ఒక మాట కానీ, ఒక సూచన కానీ, ఒక శుభ సంకేతం కానీ మీతో ఒక కొత్త ఆలోచనలు నింపుతుంది. అంటే ఆమె మీకు ఏం చెప్పాలంది అనుకుంటే ఇకపై నుండి ఈ మంత్రాన్ని జపించండి, మీకు చూపిస్తుంది. సో చూసారు కదండి, ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మా ఛానల్ అనేది త్వరగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.